Vega Jewelers exclusive luxury bridal jewellery exhibition 6th and 7th December, Hotel ITC Grand, Bay Beach Road, Vizag.
దక్షిణ భారతాన్ని అల్లకల్లోలం చేసిన దిత్వా తుఫాను కారణంగా తీవ్ర అల్పపీడన ప్రభావం తెలుగు రాష్ట్రాలపై ఇంకా కొనసాగుతూనే ఉంది. ఒకవైపు వర్షాలు, మరోవైపు పడిపోతున్నటువంటి ఉష్ణోగ్రతలతో ప్రజలు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. నేటి వాతావరణ పరిస్థితులపై వాతావరణ శాఖ మరొక కీలక ప్రకటన చేసింది. బంగాళాఖాతంలో తమిళనాడు, పుదుచ్చేరి తీరాల సమీపంలో కేంద్రీకృతమైన తీవ్ర అల్పపీడనం ఇంకాస్త బలహీనపడింది. అయినప్పటికీ దీని ప్రభావంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ కేంద్రం పేర్కొంది. ఇక ఏపీలో ఈరోజు దక్షిణ కోస్తా ప్రాంతంలో నేడు లేదా 1-2 చోట్ల ఉరుములు మెరుపులతో కూడిన మోస్తరు నుంచి భారీ జల్లులు పడే అవకాశం ఉంది. ఈ వర్షాల సమయంలో పెనుగాలులు కూడా వీచే అవకాశం ఉంది. ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో 1-2 చోట్ల ఉరుములతో కూడినటువంటి వర్షం కురిసే అవకాశం ఉంది. మరోవైపు ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఈరోజు వాతావరణం పొడిగానే ఉండే అవకాశం కనిపిస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు చాలా వరకు తగ్గుముఖం పట్టాయి. దక్షిణ తెలంగాణ జిల్లాలైన నాగర్ కర్నూలు, నల్గొండ, గద్వాల్, వనపర్తి ఇలాంటి ప్రాంతాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షం పడే అవకాశం ఉంది. ఈ జిల్లాల్లో ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. నేడు వర్షాల కారణంగా కొన్ని ప్రాంతాల్లో పరిస్థితులు మారే అవకాశం కూడా ఉంది. వర్షాలు ముఖ్యంగా ఉరుములు మెరుపులు ఉన్నప్పుడు ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రాకుండా సురక్షిత ప్రాంతాలలో ఉండాలని అధికారులు హెచ్చరిస్తున్నారు. వర్షాలు తగ్గుముఖం పట్టిన చోట్ల కూడా చలి తీవ్రత పెరుగుతోంది. హైదరాబాద్తో పాటు తెలంగాణ, అటు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉష్ణోగ్రతలు పడిపోయిన నేపథ్యంలో చలి తీవ్రత పెరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. మరోవైపు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏదైతే కొన్ని ఇంతకుముందు చెప్పినటువంటి కొన్ని ప్రాంతాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పానో అక్కడ ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షాలు పడే అవకాశం ఉంది కాబట్టి అక్కడ పిడుగులు పడే అవకాశం కూడా ఉండొచ్చు. కాబట్టి బయటికి వెళ్ళేవాళ్ళు, ముఖ్యంగా పొలం పనులకు వెళ్ళేవాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా ఆ ప్రభావం కొనసాగుతుంది. దిత్వా ప్రభావం ఆ పుదుచ్చేరికి దక్షిణ తమిళనాడుకి మధ్యన కేంద్రీకృతమైనటువంటి ఈ అల్పపీడనం ఆ ప్రభావంతో కొన్ని చోట్ల వర్షాలు పడే అవకాశం ఉంది. ఎక్కువగా మొత్తం పొడి వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఏవైతే కొన్ని ప్రాంతాలలో మాత్రమే ఈ విధంగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ప్రజలు బయటకు వెళ్ళేటప్పుడు, పొలం పనులకు వెళ్ళేటప్పుడు, ఏదైనా వర్షం పడేటప్పుడు చెట్ల కింద మాత్రం ఉండొద్దు. పడుతున్నటువంటి కొన్ని ప్రాంతాల్లో అయినా సరే ఉరుములు మెరుపులతో కూడినటువంటి వర్షం పడే అవకాశం ఉంది కాబట్టి ఆ సమయంలో పర్టికులర్గా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మరోవైపు సాయంత్రం 5 తర్వాత ఉదయం 10 గంటల వరకు చలి తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఉష్ణోగ్రతలు పడిపోయిన నేపథ్యంలో చలి ఇంకా పెరిగే అవకాశం కనిపిస్తుంది. రోజు రోజుకి చలి తీవ్రత పెరిగే అవకాశం ఉంది కాబట్టి దానికి తగ్గట్లుగా జాగ్రత్తలు తీసుకొని ప్రజలు బయటకు రావాలని కూడా వాతావరణ శాఖ చెప్తోంది.